ఈ మధ్య ఏపీలో అరెస్ట్ అవుతున్న కేసుల్లో చాలామంది జైలుకి వెళ్తున్నారు కదా, వాళ్ళు ఏమంటున్నారు అంటే మాకు గుర్తులేదు, మర్చిపోయాము ఇలా చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు ఆ రెండు వాడకుండా ఆన్సర్ చెప్తారని చూస్తున్నారు సార్.
అరే నేను అదే అన్నానండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కేసు ఆ కేసు డీటెయిల్ చెప్తేనే కదా నాకు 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 తెలుసా.
మద్దిపాడు పోలీస్ స్టేషన్ ఒకటి,
మద్దిపాడు కాదు, ఇందాక మీరు చెప్పారు కదా ఇలా చెప్తున్నారు అని.
అది ఆ క్వశ్చన్ నాది కాదు సార్, ఇది వేరు. నేను టోటల్గా నేను అనే కేసు వేరు, నా క్వశ్చన్ వేరు. మద్దిపాడు పోలీసులు ఆర్జీవీ డెన్ దగ్గరికి వచ్చిన తర్వాత టూ డేస్ మీరు కనిపించలేదు సార్. సినిమా షూటింగ్
ఈ టూ టూ డేస్ అని ఎలా చెప్తున్నారు?
మీరు కనిపించలేదు కాబట్టి
వాళ్ళు వాళ్ళు ఉన్నది రెండు గంటలు, ఇప్పుడే చెప్పా మూడు సార్లు, వాళ్ళు అక్కడ ఉన్నదే రెండు గంటలు.
కాదు సార్, ఒక టూ డేస్ బ్యాక్ వరకు కూడా మద్దిపాడు పోలీసులు హైదరాబాద్లో ఉన్నారు సార్.
అక్కడ మీరు చెప్పారా? చూపించండి నాకు,
నాకు తెలుసు సార్, నా దగ్గర ఉంది సార్, ప్రూఫ్ ఉంది.
చూపి చూపించండి ఇప్పుడే. నాకు ఆయన పేరు ఆయన పేరు నోట్ చేసుకోండి.
నా పేరు మధు సార్, మహా న్యూస్లో పనిచేస్తాను
మధు, మీరు పోలీస్ పోలీస్ ఆఫీసర్ రెండు రోజుల నుంచి మేము గాలిస్తున్నాం అన్న వీడియో మీరు చూపిస్తే కనుక నేను మీకు లక్ష రూపాయలు ఇస్తాను ఇమీడియట్గా.
సార్.
చూసుకోండి, లక్ష ఇప్పుడే చూపించండి చూపించండి.
రండి సార్, పర్సనల్ ఇది అయిపో ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీకు ఆడియో వినిపిస్తాను సార్.
ఆడి ఆడియో ఎవడన్నా మాడతాడు, నాకు పోలీస్ ఆఫీసర్ వీడియోలో చెప్పింది చూపించండి. ఆడియో లేదు మీకెందుకు మాట్లాడతారు పోలీస్ ఆఫీసరు?
ఇక్కడ ఇక్కడ ఒకటి ఇప్పుడు ఒకటే సార్, ఒకటి ఇవన్నీ అనవసరం సార్.
నాకు అర్థం కావట్లేదు.
నేను ఒకటే చెప్తున్నాను, సింపుల్గా ఇది నాన్ సెన్స్ అనకండి సార్. ఎందుకంటే క్వశ్చన్ మేము అడగాలి, మీరు ఆన్సర్ చెప్పాలి. నాన్ సెన్స్ అని మీరు అనకూడదు సార్.
అరే నేను చెప్తున్నా, నేను చెప్పట్లేదా? నేను మీరు కాదు, మీరు హలో ఇక్కడ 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 కూర్చుని మీరు వాళ్ళు చెప్పారు రెండు రోజులు ఉన్నారన్నారు.
చెప్పట్లేదు, వాదిస్తున్నారు. ఎందుకు మీరు ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నారు సార్?
రెండు రోజులు నేను ప్రూఫ్ ప్రూఫ్ అడిగాను, నేను ప్రూఫ్ అడుగుతున్నా.
రెండు రోజులు కాదు, మూడు రోజులు sir, one day whatever. అదే సార్ నేను అడిగింది.
ప్రూఫ్ చూపించకుండా ఊరికైనా మాట్లాడద్దు, అది నేను చెప్పేది.
పోలీసులు ఓకే, సినిమా షూటింగ్ అని చెప్పారు కదా సార్, సినిమా షూటింగ్కి వెళ్ళామని చెప్పారు. ఏ సినిమా సార్?
ఏం సార్ మీకు ఎందుకు చెప్పాలండి?
ఇప్పుడు ఎందుకని పిలిచారు సార్?
కాదు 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 కాదు, నీ అసలు నువ్వు పోలీస్ just leave it, leave it,
కాదు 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 కాదు, just just మీరు పిలిచారు కాబట్టి మేము వచ్చాం sir.
I don't want to talk.
మీ సమాధానం లేనప్పటికీ ఇలానే ఉంటుంది సార్.
నేను మీకు చెప్పను. ఇప్పుడు ఒకటి ఒకటి నేను ఇందాక ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాను. Two people are most important ఇక్కడ. పోలీసులకి they have every right to ask. ఏం ఏం అడగాలి? ఎక్కడ ఉన్నాడు రామ్ గోపాల్? ఇక్కడ లేడు, షూటింగ్లో ఉన్నాడు. ఏ షూటింగ్ అని అడిగారా? అడగల. ఎక్కడ ఏ ప్రాంతంలో జరుగుతుంది అన్నారా? అడగల. అరెస్ట్ చేయడానికి వచ్చాము అన్నారా? అనలేదు. మేము గాలింపు టీంపులు పెడుతున్నాం అన్నారా? అనలేదు. ఈ నాలుగిట్లో ఏదన్నా వాళ్ళు అన్నది చూపిస్తే అప్పుడు మాట్లాడు. చేతకాని తను కానీ వాళ్ళు చెప్పలేదండి, అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పలేదండి చేతకాని. అరే యార్, వాళ్ళు ఎందుకు వచ్చారో మీరు వాళ్ళని అడుగుతారా, నన్ను అడుగుతారా? అరే ఏం మాట్లాడుతున్నారు?
అట్లా కాదండి, సరే ఓకే వదిలేసేయండి. మామూలుగా ఇన్ జనరల్గా పోలీసులు అనేటువంటి వాళ్ళు మన ఇళ్ళ మీద కానీ ఎక్కడికైనా వచ్చినట్లయితే అది చాలా ప్రెస్టేజ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడాను అవమానపడతారు, పోలీసులు వచ్చారు వాళ్ళ ఇంటికే అని. మీ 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 ఆఫీస్ ముందు ఒక నాలుగు గంటలు దాదాపు రెండు గంటలు నాలుగు గంటలు మీ ఇంటి ముందుకు వచ్చేసి వాళ్ళ ఆఫీస్ ముందుకు చేసినప్పుడు మీరు ఎందుకు వచ్చారు, నా పరువు తీసే హక్కు మీకేముంది మీ అనేటువంటిది మీరేమైనా చేశారా?
అది కాదు, అవును. నా హలో హలో నేను చెప్తున్నా నేను చెప్తున్నా అది కమ్యూనికేషన్ జరిగిందని చెప్పాను కదా ఆల్రెడీ.
మీరేమైనా దానికి రిటార్ట్?
నాకు వాళ్ళు వచ్చి నోటీస్ ఇచ్చారు కదా, మా ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఉంది కదా.
ఉన్న తర్వాత వాళ్ళు వచ్చారు, అప్పుడు నేను లేను. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు వాళ్ళు నాకు కమ్యూనికేట్ చేయలేదు నాతో ఇంతవరకు.
ఆర్జీవి గారు.